హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజైతే మా తోటలో కొంచెం స్పెషల్ అండి. చూస్తున్నారు కదా, ఆకులు తక్కువ మల్లెలు ఎక్కువ. ఇవి చూస్తుంటే మొక్కలు మీకు ఏ పాట గుర్తొస్తుంది కామెంట్ చేయండి.
ఆకులు తక్కువ పూలు ఎక్కువ.
నాకైతే మల్లెల వాన మల్లెల వాన నాలోన మనసంతా మధుమాసంలా విరబూసేనా, నాకైతే ఈ పాట గుర్తొస్తుంది. మరి మీ అందరికీ ఏ పాట గుర్తొస్తుందో కామెంట్ చేయండి. ఓకే, అయితే ఈరోజు విషయం ఏంటంటే, నేను రేపు కాదు ఈరోజు యుఎస్ వెళ్ళిపోతున్నాను. సో వెళ్ళే ముందు గార్డెన్ మొత్తం క్లీనింగ్ అయితే చేశాను. ఆ వీడియోస్ అయితే కొన్ని మాత్రమే అప్లోడ్ చేయగలిగాను, ఇంకా కొన్ని ఉన్నాయి. అవి తర్వాత వెళ్ళిన తర్వాత అయినా సరే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అయితే చూస్తున్నారు కదా మా మల్లె చెట్టు ఎంత బాగుందో, మల్లె పూలతో అందంగా ఉంది. అయితే ఇలా ఆకులు తక్కువ పూలు ఎక్కువ రావాలంటే ఏం చేయాలి అనేది చెప్తానన్నమాట ఈరోజు. అయితే ఫస్ట్గా నేను సమ్మర్ వచ్చే ముందు, అంటే మనకి సమ్మర్ రావడానికి ఇంకా 2-3 మంత్స్ ఉంది అనగా మొక్క మొత్తం ఆకులన్నీ తీసేయాలి. కొమ్మలు కట్ చేయకూడదు, ఆకులు మాత్రమే తీసేయాలి. ఆకులు తీసేసిన తర్వాత మనం బోన్ మీల్, కొంచెం వర్మింగ్ కంపోస్ట్, సీవీడ్ ఇచ్చుకుంటూ, అలాగే మనం కిచెన్లో వచ్చే వేస్ట్ వాటర్, అంటే మీరు పాలు, మజ్జిగ, అలాగే పచ్చి పాలు అయినా సరే, ఉడకబెట్టిన పాలైనా సరే, మనం తర్వాత గిన్నె కడుగున అంటుకొని ఉండేది కదండి, అది పడేయకుండా నేను క్లీన్ చేసి మొక్కలకి వేస్తూ ఉంటానన్నమాట. అదేవిధంగా మనం చికెను, నాన్ వెజ్ ఏదైనా సరే వండుకునేటప్పుడు కడిగేసి పడేస్తూ ఉంటా కదా వాటర్, ఆ వాటర్ కూడా తీసుకొచ్చి నేను మొక్కల్లోనే పోస్తాను. మా ఇంట్లో ఏది వేస్ట్ పోదండి, అన్నీ మొక్కలకే పోతాయన్నమాట. సో అదంతా వేస్తూ ఉంటాను. అలా వేయడం వల్ల అసలు ఈసారి అయితే మొగ్గలు బాగా విపరీతంగా వచ్చేసి, కానీ బలం తక్కువైందండి.
आगे आती है तो
మొగ్గలు అయితే నాకు మనకి చూపుడు వెలిగి 2 గనుపుల వరకు అంత పొడుగు వచ్చేవి పూలు.
आगे फिर इसका आदम फूला तोड़ती है फ्रेंड्स। देखो फ्रेंड्स, कैसे फूला थोड़ी है।
అలాంటిది ఒక్క గనుపు మాత్రమే ఉంది ఈసారి హైటు. అంటే పూలు బాగా ఎక్కువయ్యేసరికి అవి బలం తక్కువైంది వాటికి, అందుకని మొగ్గలు తక్కువ వచ్చాయి లెంత్, బట్ చాలా ఎక్కువ వచ్చాయన్నమాట.
मैं जाता हूँ ना फूला तोड़ता हूँ।
అయితే నేను ఇలా కొమ్మలు కట్ చేయకుండా ఉంచడం వల్ల బాగా గుబురుగా వచ్చేసింది మొక్క. ఇంకా అలా మనకి పూలు కూడా బాగా ఎక్కువ వచ్చాయి. ఒక్క మొక్కకే 2 మూరలు, 3 మూరలు, 4 మూరలు కూడా వచ్చిన రోజులు ఉన్నాయండి. అయితే ఇప్పుడు మనకి ఈరోజు ప్రూన్ ఈ కోసిన పూలకి 4 మూరలు అయితే వచ్చాయన్నమాట. యుఎస్ వెళ్ళే ముందు ఇలా మొగ్గలు వస్తున్నాయి చెట్టు నిండా, నేను చూస్తానో లేదో చూస్తానో లేదో అనుకుంటూ ఉన్నాను.
మనుషులే కాదు మొక్కలు కూడా నన్ను సంతోషపరుస్తున్నాయి వెళ్ళే ముందు.
బట్ నా లక్కీ డే అనుకుంటా, వెళ్ళే 2 రోజుల ముందు నుంచే 3 మూరలు, 4 మూరలు పూలైతే వస్తున్నాయి.
నేల మీదే కాదు టెర్రస్ పైన కూడా ఎన్ని పూలు తెప్పించవచ్చు మొక్కలకి.
ఇక ఈ టెర్రస్ పైన 3వ అంతస్తులో మడిలో ఎన్ని పూలు వస్తున్నాయంటే అందరు ఆశ్చర్యపోతున్నారు. నేల మీద వస్తాయి ఇన్ని మొక్కలు, ఇన్ని పూలు, కానీ టెర్రస్ మీద మీరు పెంచుతున్నారు అని చెప్పేసి అందరూ నన్ను కామెంట్ చేస్తున్నారు.
हाथ छोड़ रहा तो।
చాలా హ్యాపీగా ఉంది. అదేవిధంగా మా మమ్మీ అయితే ఇంకా నువ్వు ఉండేది ఈ 2 డేసే కదా, పెట్టుకో పెట్టుకొని ఇంకా బలవంతంగా నా తలలో అయితే పెట్టేస్తుంది పూలు. సో ఈ 2 డేస్ అయితే నాకు తలలో మల్లెపూలే మల్లెపూలు. నాకు అసలు పూలన్నీ కొయ్యకుండా ఈ మొగ్గలన్నీ ఇలాగే ఉంచేసి విచ్చుకున్న తర్వాత అసలు చందమామలా మెరుస్తుంటే మొక్క చూడాలని ఆశ. బట్ మా మమ్మీ అయితే నా ఆశ నెరవేరనివ్వదు. తనకు పూలంటే పిచ్చి. ఇక పెట్టుకున్నా పెట్టుకోకపోయినా మాత్రం పూలు డైలీ కొయ్యాల్సిందే, మాల కట్టాల్సిందే, ఇంకా పంచుతూ ఉండాల్సిందే ఎవరికైనా సరే. ఇంకా కనకాంబరాలు కోద్దామా వద్దా అని అడుగుతుంటే నీ ఇష్టం, కావాలంటే కోసుకొని ఉంది. బట్ ఇన్ని మల్లెపూలకి కనకాంబరాలు సరిపోవులే అని చెప్పేసి ఇంకా నేను కట్ చేయలేదు. ఇంకా ఈ మల్లెపూలు కట్ చేసి ఇంకా మాల కూడా కట్టిన తర్వాత మా ఫ్రెండ్స్ వచ్చారు. నేను వెళ్తున్నాను కదా, చివరిసారిగా బాయ్ చెప్దాం అని చెప్పేసి. సో వాళ్ళని చూసి నేను చాలా హ్యాపీ అయ్యాను. ఇంకా వచ్చారు కదా, వాళ్ళకు కూడా మా ఇంతకీ చెప్పలేదు కదా ఎవరు వచ్చారనేది. రేష్మ వాళ్ళ సిస్టర్ అండి, ఇద్దరు వచ్చారు. ఇంకా గార్డెన్ కూడా కాసేపు చూశారు. అలాగే ఈ పూల మొక్క నాది కాదు, యాక్చువల్లీ చెప్పాలంటే 3 ఇయర్స్ బ్యాక్ మా మేనత్త వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చాను. ఆవిడకి పూలు సరిగ్గా రావట్లేదు, నేను మొక్క పీకేస్తున్నాను అని చెప్తే, లేదత్త పూలు వస్తే ఎందుకు రావు, నేను పెంచి చూపిస్తాను ఉండు అని చెప్పేసి అప్పుడు తీసుకొచ్చాను అనమాట. ఒక చిన్న కొమ్మ, అది పెరిగి ఇప్పుడు ఎంత అయ్యి ఇన్ని పూలు పూస్తుంది. సో వాళ్ళకు కూడా నేను చూపిస్తుంటాను, చూడండి మీరు, వాళ్ళు తీసి పడేశారు కూడా మొక్క, ఇప్పుడు మీరు పడేశారు చూడండి నా దగ్గర అయితే పూలు ఎన్ని వస్తున్నాయని చెప్పి నేను చూపిస్తూ ఉంటాను. ఇంకా రేష్మా గారు అయితే yellowLotus చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. ఇంకా నేను ఎటు వెళ్తున్నాను కదని చెప్పేసి మన గ్రీన్ హెవెన్కి తీసుకెళ్ళి అక్కడ నుంచి ఒక దుంప తీసుకోండి అని చెప్పాను. సో వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు కూడా చాలా హ్యాపీ yellowLotus దొరికిందని చెప్పేసి. సో ఇదండి ఈరోజు మన గార్డెన్ విశేషం. అండ్ అలాగే మన ఫ్రెండ్స్ ఇంటికి రావడం, అలాగే వాళ్ళకి కొన్ని మొక్కలు ఇవ్వడం, చివరిసారిగా వెళ్ళే ముందు వాళ్ళకైతే చిన్న చిన్న మొక్కలు ఇచ్చి సంతోషపరిచాను. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.